BBA, BCA, BCom computer కోర్సులో 100% ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I create degree college.
నమస్తే, welcome to Suman TV. Rythu runamafi అనే ప్రధాన అస్త్రంతో రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఈ దిశగా అడుగులు వేస్తోంది. మూడో విడతల్లో rythu runamafi నిధులను జమ చేయనున్నట్లుగా cm reavanth reddy ప్రకటించారు. అయితే ఇందులో భాగంగా ఈ రోజు సాయంత్రం 4 గంటల్లోగా రైతుల రుణ ఖాతాల్లో ₹1,00,000 మాఫీ కానున్నాయి. ఇక ₹1,00,000 నుంచి 1.5 లక్షల వరకు ఉన్న రుణాలను ఈ నెలాఖరులోపు విడుదల చేస్తామని cm reavanth reddy తెలిపారు. మూడో విడతగా ఆగస్టులో 15 లోపు 2 లక్షల వరకు ఉన్న రుణాలు మాఫీ చేస్తామని చెప్పారు. ఆగస్టు 15లోగా ఈ ప్రక్రియను పూర్తి చేయాలనే పట్టుదలతో రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఉన్నట్లుగా తెలుస్తోంది. ఈ సందర్భంగా cm reavanth reddy మాట్లాడుతూ ప్రతి రైతుకు రుణ విముక్తి చేయాలన్నదే కాంగ్రెస్ ప్రభుత్వ లక్ష్యమని అన్నారు. 2022 మే 6న వరంగల్ డిక్లరేషన్ ద్వారా రాహుల్ గాంధీ రైతులకు 2 లక్షల రుణమాఫీ చేస్తామని మాటిచ్చారని గుర్తు చేశారు. ఆగస్టు 15లోగా rythu runamafi చేస్తామని పార్లమెంటు ఎన్నికల ప్రచారంలో చెప్పామని, అయితే ఆర్థిక నిపుణులు కూడా రుణమాఫీ కష్టమని చెప్పారని అన్నారు. rythu runamafi చేస్తామని రాహుల్ గాంధీ మాటిచ్చారని, రాహుల్ గాంధీ మాటిచ్చారంటే అది చేసి తీరుతారన్న నమ్మకం కలిగించడం తమ బాధ్యత అని చెప్పారు. ఈ దేశానికి తెలంగాణ ఆదర్శంగా నిలవాలని అన్నారు. వ్యవసాయ విధానంలో తెలంగాణ మోడల్ను దేశం అనుసరించేలా ఉండాలని చెప్పారు. అయితే rythu runamafi కోసం మొదటి విడతగా 7,000 కోట్లు ఖర్చు చేయనున్నట్లుగా cm చెప్పారు. రైతు రుణమాఫీపై కాంగ్రెస్ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉందని అన్నారు. అందుకే 2 లక్షల రుణమాఫీ పూర్తి చేస్తున్నామని చెప్పారు. రైతు ఆత్మ గౌరవాన్ని నిలబెట్టడానికే 2 లక్షల rythu runamafi అని పేర్కొన్నారు. అయితే మూడో విడతల్లో రైతు ఖాతాల్లో జమ చేయనున్న రైతు రుణమాఫీపై ప్రభుత్వం 31,000 కోట్లతో అమలు చేయనున్నట్లుగా వెల్లడించారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.